Praise the Lord. అందరికీ యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమున శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు పాస్టర్ శామ్యూల్ గుండు. అపోస్తలిక్ వాయిస్ ద్వారా నేను మీ యొద్దకు కొన్ని విషయాలను పంచుకోవడానికి ఒక సేవకుడిగా నేను మీ యొద్దకు వచ్చాను. ఈ వీడియోను దయతో ఎవరు కూడా సగం మటుకు చూడకండి, పూర్తిగా చూడండి. అందరి మధ్యకాలంలో షార్ట్ వీడియోలకు అలవాటు పడి సబ్జెక్ట్ మిస్ అవుతున్నారు. సబ్జెక్ట్ రావాలంటే షార్ట్లలో రాదండి. దయతో పూర్తిగా వీడియో చూడండి. ఇంకోటి ఏంటంటే, చూసిన వారు నిజమైన క్రైస్తవులు అయ్యి ఉంటే మీరు ఇతరులకు షేర్ చేయండి, విషయాలను అందరికీ చేరవేయండి. Thank you. అందరికీ వందనాలు. మరొకసారి నా పేరు పాస్టర్ శామ్యూల్ గుండు. అపోస్తలిక్ వాయిస్ ద్వారా నేను మీ వద్దకు వస్తున్నాను. సో ఈ రోజున అసలు ఎవరు ఈ మూగ కుక్కలు అనే పదం బైబిల్లో ఎందుకు వాడబడింది? ఈ మూగ కుక్కలు అనేటువంటి పదము బైబిల్ గ్రంథములో యెషయా గ్రంథము 56వ అధ్యాయము 10 వచనంలో రాయబడింది. 10, 11 వచనాల్లో రాయబడింది. వారి కాపరులు గుడ్డివారు, వారందరూ తెలివిలేనివారు, వారందరూ మూగ కుక్కలు, మురుగలేరు, కలవరించుచు పండుకొనువారు నిద్రాసక్తులు అని 56వ అధ్యాయం 11 వచనములు కూడా రాయబడింది. ఇదే విషయాలను ఎవరు వారి కాపరులు అంటే ఇశ్రాయేలీల కాపరులు. ఆనాటి న్యాయాధిపతులు కానివ్వండి, ఆనాటి ప్రవక్తులు కానివ్వండి, ఆనాటి రాజులు కానివ్వండి. సో వీళ్ళందరూ ఇశ్రాయేలు ప్రజలను కాపాడువారు కాపరులు అనమాట. వారిని ఉద్దేశిస్తూ దేవుడు మాట్లాడుతున్నాడు. దయతో నన్ను ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. ఈ వాక్యాన్ని ఎవరు కూడా నేను చెప్పంగా వినలేదు. ఎందుకంటే ఇది పాస్టర్ల గురించి అనుకుంటారు కనుక ఎవరు కూడా దీన్ని ఎవరు ఎక్కువ తీసుకొని చెప్పంగా నేను వినలేదు. సో కానీ ఇక్కడ దాగి ఉన్నటువంటి ఒక విషయాన్ని నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఒక సేవకుడిగా మనం దాచిపెట్టినంత మాత్రాన దేవుడు తన విషయాలను దాచిపెట్టాడు. ఆయన ఈ విషయాలు మనం తెలుసుకోవాలి. ఈ కడవరి దినాలలో మనం ఈ ఈ మాటలను మనం ఎలా ఆపాదించుకోవాలి? ఇక్కడ వారి కాపరులు గుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు, కలవరించుచు పండుకొనువారు, నిద్రాశక్తులని ఇన్ని పేర్లు పెట్టాడు అని అంటే ఆ మనుషులలో ఉన్నటువంటి లోపాలను చూపిస్తున్నాడు అనే అర్థం. దయతో అపార్థం చేసుకోకండి. ఈ మాటలను ఒక సేవకుడిగా నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మూగ కుక్కలు, అసలు కుక్క అంటే కుక్క పని ఏంటి? ఒక యజమానుడు కుక్కను ఎందుకు సాదుకుంటాడు?
తనకున్న ఇంటిని కాపాడడానికి, తన సంపదను ఎవరు దోసుకోవడానికి వచ్చినా అది మొరగాలి. రెండోది, దాడి కూడా చేయాలి. యజమాని ఒక కుక్కకు రోజు అన్నం పెడతాడు. దాని పని ఏంటంటే, దాని అర్థం ఏంటంటే, యజమాని యొక్క ఇంటిని చూసుకోవాలి. రోజు చూసుకోవాల్సిన పని లేదు. సమయం వచ్చినప్పుడు అది ఎవరైనా యజమాని సొత్తును ఇంటిలోనికి దోసుకోవడానికి వస్తున్నారంటే ఆ కుక్క మొరగాలి. అయితే ఆ కుక్క తింటున్నది కానీ దొంగలు వచ్చినప్పుడు మొరగలేదంటే ఆ కుక్కని ఏమనాలి? అది మూగ కుక్కే కదా. ఆ మూగ కుక్కను ఉద్దేశించే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దీన్ని నేటి క్రైస్తవులంగా మనం ఎలాగూ ఆపాదించుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు యజమానుడు, మన యజమానుడు దేవుడు. ఆయన ఇంటిని అనగా సంఘాన్ని, ఆయన ప్రజలను కాపాడమని దేవుడు మనందరినీ తన పనిలో వాడుకుంటూ మనకు తనకు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. ఇది నా సంఘము, నా కొరకు మీరు వీరిని సిద్ధపరచండి, కాపాడండి, ఏదైనా వచ్చినప్పుడు మీరు దీన్ని రక్షించండి, సంరక్షించండి అని కొన్ని బాధ్యతలు చెప్పి మనల్ని కాపరులుగా నియమించుకున్నాడు. సో ఇప్పుడు యజమాని ఇంటికి అనగా సంఘానికి, సంఘం పైన కొన్ని తొడేళ్ళు, కొన్ని గుంట నక్కలు రోజు దాడి చేస్తున్నాయి. రోజు అవి పొంచుకొని ఉన్నాయి. ఏ గొర్రెని ఎప్పుడు గర్వాపసి చేద్దాం, ఏ విధంగా వీళ్ళని టార్గెట్ చేద్దామని బైబిల్ మీద, యేసుక్రీస్తు మీద రోజు విరుచుకుపడుతున్నారు, దాడులు చేస్తున్నారు. సో ఇప్పుడు మరి యజమానుడైన దేవుడు తన సంఘం మీద తన ఇంటిని కాపాడమని పెట్టిన కాపరులు ఏం చేయాలి? ఈ కుక్కలు ఏం చేయాలి? మొరగాలి కదా. మొరగు. ఈ కుక్కలకి మొరగడం రాదు. ఈ రోజున మతోన్మాదులు రోజు విరుచుకుపడుతున్నారు. అయినా యజమానునికి మనము ప్రీతిపాత్రులంగా ఉండవలసినటువంటి సేవకులు ఈరోజు దేవుడే చూసుకుంటాడులే అని ఆయన ఇంటి మీద పడి బతుకుతున్నారు. ఆయన ఇల్లు అంటే ఆయన సంఘం. ఆయన ఇంటి మీద పడి కానుకలు తింటున్నారు, దశమ భాగాలు తింటున్నారు, ప్రత్యేక అర్పణలు తింటున్నారు. కానీ ఎవరు కూడా పని చేయడం లేదు. ఇప్పుడు యజమానుడికి కోపం రాదా? రోజు నిన్ను ఆ కుక్కకి రోజు అన్నం ఎలాగ పెడుతున్నాడు? సేవకులమైన మనల్ని దేవుడు నన్ను ఏలియాని పోషించినట్టు పోషించాడు, దేవుడు నన్ను ప్రవక్తలను కరువు కాలంలో పోషించినట్లు పోషించాడని సాక్ష్యాన్ని చెప్తున్నాం. మరి ఆ యజమానుడి ఇంటి మీద ఈ రీతిగా ఇరుసుకుపడుతున్నటువంటి మతోన్మాదులకు మరి వారికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మందే కదండి. ఈ రోజున ఎంతమంది మతోన్మాదులకు సమాధానం చెప్పగలుగుతున్నారు? భయపడుతున్నారండి. దొంగకు భయపడుతుందండి కుక్క.
కుక్క అంటున్నందుకు మీరు ఎవరు బాధపడకండి, దేవుడే పెట్టాడు ఆ పేరు. ఇంకోటి చెప్పమంటారా? ఈ మొరగలేని కుక్కలను మూగ కుక్కలు అన్నాడు. ప్రకటన గ్రంథంలో చూస్తే కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు వీరందరూ వెలుపట నుందురు అన్నాడు. దేవుని రాజ్యం అంటే పరలోక రాజ్యానికి వెలుపట ఉండేవారు ఎవరంటే కుక్కలు కూడా అంట. ఆ కుక్కలు ఎవరో తెలుసా? ఈ రోడ్లమ్మడి తిరిగే కుక్కలు కావండి, దేవుని కొరకు మొరగని కుక్కలు. అంటే సేవకులుగా దేవుని సేవ చేస్తున్నామని చెబుతూ ఎంతసేపు దేవుని ఇంటి మీద పడి బతుకుతూ దేవుని కోసం ఎప్పుడు కూడా మొరగని కుక్కలు. ఆ కుక్కలు బయటనే ఉంటాయట. ఈ రోజున మతోన్మాదులు రోజు రోజుకి దేవుని సంఘం మీద దాడి చేస్తున్నారు, దేవుని వాక్యం మీద దాడి చేస్తున్నారు, దేవుని పిల్లల మీద దాడులు చేస్తున్నారు. కానీ ఎవ్వరూ ప్రతిఘటించడం లేదు. ఎందుకో తెలుసా? భయం. ఈ రోజున ఎంతగా దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను దూషిస్తున్నా ఎవ్వరికి ఎందుకు రోషం రావడం లేదో తెలుసా? మాది కాదు ఇది, మీది కాకపోతే దేవుని పేరు చెప్పుకొని తిని బ్రతకడానికి అనర్హుడవు, అనర్హులే వాళ్ళు. తినుకో పో, తట్టపార పట్టుకుని రోడ్డు మీద అడ్డం వెళ్ళి పని చేసుకో, అడ్డం మీదకి వెళ్ళి పో, ఏదైనా ఉద్యోగం చేసుకుని బతుకు, చేతగాని దద్దమ్మలు లేక బతుకుని పోయి. దేవుని ఇంటి మీద బతికే హక్కు దేవుని కొరకు మురిగి దేవుని కొరకు నిలబడే వాళ్ళకే ఉంది హక్కు. నేను ఎన్నో దినాలుగా 10 సంవత్సరాలుగా మాట్లాడుతున్నాను, ఎన్నో విషయాలను అవగాహన పరుస్తున్నాను. చివరికి నా మీదనే పగ పెట్టుకొని నన్ను నా మీద కూడా పగ సాధించే స్థాయికి వెళ్ళిపోయారు. ఈ రోజున పాస్టర్స్గా పిలువబడుతూ నాయకులుగా పిలువబడుతున్నారు. ఉన్న మాట అంటే ఊర్లో ఉండనివ్వరు, ఉలికెక్కువ అన్నట్టుగా ఈ రోజున బైబిల్లో ఉన్న విషయాలు మాట్లాడితే శత్రువులుగా భావించేటువంటి వాళ్ళు ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు అవగాహన పరుస్తున్నాను. వ్యక్తులుగా మీకు చేత కాకపోతే వ్యవస్థగానైనా ప్రశ్నించండి. ఈ రోజున ఫెలోషిప్లను పెట్టుకున్నారు. దేనికి? అధికారాల కోసం, కొట్టుకోవడానికి, బట్టల కోసం, తిండి కోసం, రాజకీయ నాయకుల దగ్గర చేతులు కట్టుకుని డబ్బులు సంపాదించడం కొరకు ఫెలోషిప్లను పెట్టుకున్నారు. ఇప్పుడు క్రీస్తు కొరకు, క్రీస్తును, దేవుని వాక్యాన్ని రోజు నిత్యము దూషిస్తున్న ఈ మతోన్మాదుల్ని ఏ ఫెలోషిప్ అన్న ప్రశ్నిస్తున్నారేమో చూస్తున్నానండి. ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా రోషం రావడం లేదు. అందరూ కూడా మూగ కుక్కలాగా పడి ఉన్నారు. అమ్మో పోతే మమ్మల్ని ఏమన్నా టార్గెట్ చేస్తారేమో, ఏమో మమ్మల్ని ఏమన్నా అంటారేమో. భారతదేశంలో రాజ్యాంగము, చట్టము అనే ఒక ఆయుధం ఉంది, మర్చిపోతున్నారు అందరూ కూడా. దొంగ క్రైస్తవులు అందరూ భయపడతారండి. నిజమైన క్రైస్తవుడు ఎవ్వరికి భయపడడు.
భారతదేశంలో ఎవ్వనికి భయపడాల్సినటువంటి పని లేదు. రాజ్యాంగము మరియు చట్టము అనేటువంటి ఒక ఆయుధం ఉంది, అది అందరికీ సమానమే, ఎవ్వడికి అతీతం కాదు. వ్యవస్థలుగా మనం వెళ్ళి మా దేవుణ్ణి దూషిస్తున్నారు, మా విశ్వాస గ్రంథాన్ని దూషిస్తున్నారని వ్యవస్థలుగా మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా, రాష్ట్రాల స్థాయిగా వెళ్ళి కంప్లైంట్లు చేస్తే ఈ రోజున ఎవరైనా క్రీస్తు గురించి మాట్లాడడానికి సాహసిస్తారా? భయపడరా? అందరూ ముక్త కంఠముతో ఎవడైతే ఈ రోజున ఒక Telugu రెండు రాష్ట్రాలు ఒక 10 మంది ప్రాముఖ్యంగా కొంతమంది కలవర పెడుతున్నారు, గలిబిలి చేస్తున్నారు క్రైస్తవ్యాన్ని. సోషల్ మీడియా మొత్తం వాళ్ళే ఉన్నారు, రాజ్యం వెళ్తున్నారు. దేవుడే చూసుకుంటారులే అని వదిలేసుకుంటున్నాం మనం. మనం కూడా చూసుకోవాలండి, మనం కూడా మొరగాలి సార్, మన బాధ్యత కూడా అండి. మొరగలేదు అంటే ఆ మొరగని కుక్క మూగ కుక్క. ఆ మూగ కుక్క ఎవరో తెలుసా? దేవుని సేవకులే. మూగ కుక్కగా ఉంటారా? దేవుని రాజ్యం వెలుపటి ఉండే కుక్కలుగా ఉందామా? దయతో అర్థం చేసుకునే సేవకులారా, వ్యవస్థలుగానైనా ప్రశ్నించండి. రాజ్యాంగము చట్టము కొన్ని సంవత్సరాల తర్వాత దేశంలో ఇక కనుమరుగు కాబోతున్నాయి. ఆ ఆయుధం ఉన్నంత వరకే మనం మన విశ్వాసాన్ని రేపటి తరానికి మనం పునాదులు వేయాలి. లేకపోతే ఇది ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. దయతో కూడా అందరూ కూడా క్రీస్తుని ఎవరైనా అంటే, ఎవడైనా మతోన్మాదంటే మా గ్రంథాలను దూషిస్తున్నారని అంటే వాడి మీద కూడా కేసు పెట్టిపోరా రేయ్ సైతానుడా అని వాడికి బుద్ధి చెబుతాం. మేము నీ మత గ్రంథాన్ని మేము బూతులాడినప్పుడు మా మీద కేసు పెట్టు, మా మీద చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పాలి. ఎవడంటున్నాడో బైబిల్ బోధిస్తే ఎవడైనా ఇతర మతాలను దూషిస్తే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టండి. కానీ రోజు రోజుకి మీరు మా విశ్వాసాలను తోలనాడుతున్నారని అందరం గొంతు ఇప్పకపోతే మనం మూగ కుక్కలుగానే మిగిలిపోతాం. దయతో నా బాధ, నా వ్యధ అర్థమవుతుందని భావిస్తున్నాను. ఎవరైనా హర్ట్ అయితే కూడా క్షమించండి, నొచ్చుకోండి, ఏం పర్లేదు. ఈ మాటలు మనల్ని పురికొల్పడానికి, ఉజ్జీవపరచడానికి. నేను మూగ కుక్కగా ఉండను, నేను మాత్రం మురిగే కుక్కగానే ఉంటాను. దేవుని ఇంటిలోనికి వస్తున్న తోడేళ్లను వేటాడడానికి ఎప్పుడు అనునిత్యం మురిగే కుక్కగానే ఉంటాను. నా పేరు పాస్టర్ శామ్యూల్ గుండు. నా కొరకు మీరు ప్రార్థన చేయండి, నా పరిచర్య కొరకు. ఎంతోమంది శత్రువులుగా భావిస్తున్నారు క్రైస్తవులలో కూడా నన్ను, అయినా పర్లేదు, నేను ఈ పని చేస్తూనే ఉంటాను. దేవుని ఇంటిని కాపాడడానికి మురుగుతూనే ఉంటాను. ఈ పరిచర్య కొరకు, నా ఈ పోరాటం కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.